హాయ్ అండి, welcome to my channel. Megha Sandesam serial episode ఏం జరిగిందో తెలుసుకుందాం. నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నట్టు నువ్వు మా అన్నయ్యని చూపించి పిలిచి చూపించాననుకో నిన్ను చపాతీ పిసికినట్లు పిసికేస్తాడు. ఇంకోసారి చపాతీ గిపాతీ అని పిలిచావనుకో పూరి పిసికినట్లు నిన్ను పిసికి పడేస్తాను అని పూరి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. చూసావా అక్క నన్ను ఎలా తిట్టేసి వెళ్తుందో అని శివ చెప్తూ ఉంటే తన మాట అలాగే ఉంటుంది కానీ తను చాలా మంచిది శివ, నువ్వు అసలే పట్టించుకోకు అని భూమి చెప్తూ ఉంటుంది. అక్క రేపు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి నేను కూడా వస్తానక్క అని శివ అడుగుతూ ఉంటాడు. రా, కానీ నేనెవరో నువ్వు తెలియనట్లే ఉండాలి, అసలు తెలిసిన ప్రవర్తించకూడదు, లేకపోతే దొరికిపోతాం అని భూమి చెప్పడంతో అలాగే అక్క తప్పకుండా అలానే చేస్తానులే అని శివ అంటూ ఉంటాడు. అది సరే కానీ నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. నేను శారదత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్యని కలపడానికి చాలా ప్రయత్నిస్తున్నాను. వాళ్ళని కలిపే క్రమంలో నువ్వు కూడా నాకు హెల్ప్ చేయాలి. అది ఏంటంటే శారదత్తయ్య ఫోన్లో నుండి కేపీ మామయ్య ఫోన్కి నువ్వు మెసేజ్ చేయాలి నేను చెప్పినట్టుగా అని భూమి శివాకి చెప్తూ ఉంటుంది. అది కూడా అత్తయ్యకి తెలియకుండా అని చెప్పడంతో ఏం మెసేజో చెప్పక్క అని శివ అడుగుతూ ఉంటాడు. భూమి ఏదో ఒక విషయం చెప్తూ ఉంటుంది. సరే అక్క అలానే చేస్తాను అని శివ అంటాడు. తర్వాత కేపీ ఫోన్ని కా కాఫీ టేబుల్ పై పెట్టుకొని వరండాలో అటు ఇటు తిరుగుతూ ఉంటే అయ్యయ్యో అదేంటి కేపీ మామయ్యకి ఇంకా మెసేజ్ రాలేదేంటి, ఈ శివ మెసేజ్ చేయమంటే చేయలేదేంటి, కొంపతీసి శారద అత్తయ్య మొబైల్ తీసుకోవడానికి శివకి కుదరలేదా ఏంటి అని భూమి చాటుగా గమనిస్తూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే శివ అక్క మెసేజ్ చేయమంది కదా అని శారద గిన్నెలు కడుక్కుంటూ ఉంటే అక్కడికి వస్తాడు. ఏంటి శివ ఇలా వచ్చావు అని శారద అడగడంతో మాకు కాలేజీలో ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, అది చేసుకునే లోపల టైం చాలా అయ్యేలా ఉంది, కాబట్టి ఒక కాఫీ ఇస్తారా, నేను కాఫీ తాగుతూ చేసుకుంటాను అని శివ మెల్లగా శారద మొబైల్ని శారద చూడకుండా పాకెట్లో పెట్టుకుంటాడు. అలాగే శివ నువ్వు చదువుపై ఇలాగే దృష్టి పెట్టాలి, తప్పకుండా ఇస్తాను, నువ్వు కూర్చుని ఉండు, నేను తయారు చేసి తీసుకొస్తాను అని శారద చెప్తుంది. వెంటనే పక్కకు వెళ్ళి భోజనం చేశారా అండి అని మెసేజ్ని శారద మొబైల్ నుండి కేపీకి పంపిస్తాడు శివ. అరే రే కేపీ మామయ్య ఫోన్కి మెసేజ్ సౌండ్ వచ్చినా కూడా మామయ్య చూసుకోలేదేంటి, అటు ఇటు అలాగే తిరుగుతున్నాడేంటి, మామయ్య చూసుకో మామయ్య అని భూమి కంగారు పడుతూ ఉంటే అప్పుడే మీరా కేపీ దగ్గరికి వచ్చి ఏంటండి అసలు చెర్రీకి భూమికి పెళ్ళవుతుంది అనుకుంటే నక్షత్రతో పెళ్ళైంది, అప్పుడే నానా నిందలు చెర్రీపై పడుతున్నాయి, దాని గురించి మీరేమైనా ఆలోచిస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. నేనేమైనా ఆలోచించడానికి మాట్లాడడానికి నాకు ఇక్కడ విలువ ఇస్తే కదా, ఈ వస్తువుకి నాకు విలువేముంది అని కేపీ అరుస్తూ ఉంటాడు. ఆ అవునులేండి, మీరు నాపై నోరు వేసుకు పడిపోవడం తప్పిస్తే మీరేం చేస్తారులేండి అని మీరా వెళ్తూ ఉంటుంది. పొద్దుపోయింది వచ్చి పడుకోండి అని మీరా వెళ్తూ ఉంటే ఫోన్ మర్చిపోయి కేపీ లోపలికి వెళ్ళిపోతాడు.
అయ్యయ్యో మామయ్య ఫో మెసేజ్ చూసుకోకుండా ఫోన్ కూడా తీసుకోకుండా ఇలా వెళ్ళిపోయారే అని నా ప్లాన్ సక్సెస్ అవ్వలేదు అని భూమి టెన్షన్ పడుతూ అక్కడే కుర్చీలో కూర్చొని ఉంటుంది. ఏంటి భూమి ఇంకా ఇక్కడే ఉన్నావు అని మీరా అక్కడికి రావడంతో, అంటే అత్తయ్య నేను కొంచెం ఎక్కువగా తిన్నాను, అరగడానికి వాకింగ్ చేస్తున్నానులేండి, ఇదిగోండి మామయ్య ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చినట్టు ఉంది, తీసుకువెళ్ళి ఇవ్వండి, ఏదో ఇంపార్టెంట్ మెసేజ్ ఉన్నట్లుంది అని భూమి అంటుంది. వద్దులే భూమి, రేపు చూసుకుంటాడులే, ఈ సమయంలో మెసేజ్ పెట్టిన వాళ్ళకి బుద్ధి లేదు, చూసుకోవడానికి ఆయనకి బుద్ధి ఉండాలి కదా అని మీరా అంటుంది. మళ్ళీ ఇంపార్టెంట్ మెసేజ్ అయితే మీరు చెప్పకపోతే మామయ్య మిమ్మల్ని తిడతారు కదా అత్తయ్య అని భూమి చెప్తుంది. అవునవును, ప్రతి దానికి నా మీదే పడుతుంటాడు ఆయన, సరేలే వెళ్ళి చెప్తాను అని మీరా ఫోన్ పట్టుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అలా శివ మెసేజ్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఆంటీ మెసేజ్ చూడకూడదు కదా అని మెసేజ్ని డిలీట్ చేస్తాడు. ఆంటీ అయిపోయిందా కాఫీ అని వచ్చి అడగడంతో అయిపోయింది శివ, ఇదిగో తీసుకో అని శారద ఇస్తూ ఉంటుంది. శారద చూడకుండా మొబైల్ని మళ్ళీ సైలెంట్గా అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. సారీ అత్తయ్య, వాళ్ళిద్దరిని కలపడానికి నిన్ను కూడా ఉపయోగించుకోవాల్సి వస్తుంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమండి మీకేదో మెసేజ్ వచ్చిందంట అని మీరా ఇవ్వడంతో వెంటనే కేపీ చూసుకొని, అరే శారద దగ్గర నుండి మెసేజ్ వచ్చిందే అని, నేను చేశాను శారద, నువ్వు భోజనం చేసావా అని మెసేజ్ పెట్టి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శారద పడుకుంటూ ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ఏంటి ఈయన ఈ సమయంలో కాల్ చేస్తున్నారు అని, ఎందుకండి కాల్ చేస్తున్నారు, మీకు అర్థం కావడం లేదా అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటి శారద నువ్వు భోజనం చేసావా అని మెసేజ్ పెట్టావు, నేను భోజనం చేశాను, నువ్వు చేసావా అని నేను మెసేజ్ పెడితే నువ్వు రిప్లై ఇవ్వలేదు, అందుకే నేను ఫోన్ చేశాను అని కేపీ అంటాడు. మీకేమైనా పిచ్చి పట్టిందా, అసలు నేను మెసేజ్ చేయడం ఏంటి, మీకు నిద్ర రాక ఏవేవో మాట్లాడుతున్నారు, ముందు హనుమాన్ చాలీసా చదువుకొని మీరాతో దిష్టి తీయించుకొని పడుకోండి అని శారద ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే భూమి అక్కడికి వచ్చి ఏంటి మామయ్య ఏంటి అత్తయ్యతో మాట్లాడాలనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది. మీ ఆడవాళ్ళు అస్సలు అర్థం కారమ్మా, మా గగన్ని ప్రేమించానంటావు కానీ పెళ్లి చేసుకోవు, మీ శారదత్తయ్య కూడా అంతే అని కేపీ అంటాడు. అయినా మామయ్య మనసుంటే మార్గం ఉంటుంది, మీకు శారదత్తయ్య వాళ్ళ ఇంటికి దారి తెలీదా ఏంటి, వెళ్ళొచ్చు కదా అని భూమి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి, నేను కనుక అక్కడికి వెళ్ళానంటే ఇంకేమైనా ఉందా, ఆ పూర్వ మీ నాన్న అందరూ నన్ను కలిసి చంపేస్తారు అని కేపీ అంటాడు. మీకై మీరు చచ్చిపోతానంటేనే వీళ్ళు విలవిలలాడిపోయారు, అలాంటిది మిమ్మల్ని చంపేస్తారా మామయ్య, మీరేమి మాట్లాడుతున్నారో మీకేం అర్థం కావట్లేదు అని భూమి అంటూ ఉంటుంది. అంటే భూమి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాననుకో మీ శారదత్తయ్య ఏమైనా నాకు హారతిచ్చి స్వాగతిస్తుంది అనుకుంటున్నావా, అలాంటిది ఏం లేదు అని కేపీ అనడంతో అయ్యో మామయ్య శారదత్తయ్యకి మీపై ఎంత ప్రేమ ఉందో మీకు అర్థం కావడం లేదు.
మీరు నచ్చజెప్పి మాట్లాడారంటే ఖచ్చితంగా శారదత్తయ్య మీ ప్రేమలో పడిపోతుంది. అయినా మీరిద్దరూ ఎంతలా ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. శారదత్తయ్య మాట కాదనలేక గగన్ బావ కూడా మిమ్మల్ని ఇంట్లోనే ఉండమని చెప్తాడు. గగన్ బావ గురించి నాకు బాగా తెలుసు. నేను గగన్ బావ ఎప్పటికైనా ఒకటవుతాము, పెళ్లి చేసుకుంటాము, ముందు మీరు దగ్గరవ్వాలి అని భూమి అంటుంది. మరి మీరా పిల్లలు అని కేపీ అంటాడు. అయ్యో మామయ్య, శారదత్తయ్యకి మీరంటే ఎంత ఇష్టమో మీరా అత్తయ్యకి కూడా అంతే ఇష్టం. మీరు శారదత్తయ్య దగ్గరే ఉన్నారనుకోండి, మీరు లేకుండా నేను ఉండలేను అంటూ మీరా అత్తయ్య నేను కూడా మీ దగ్గరికే వస్తానంటే శారదత్తయ్య వద్దని చెప్తుందా? వద్దని చెప్పదు కదా. అలాగే గగన్ బావ కూడా చెర్రీ బిందువులని చేరదీస్తాడు. మీరందరూ కలిసే ఉండొచ్చు మామయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఈ యాంగిల్లో నేను ఎప్పుడూ ఆలోచించలేదమ్మా అని కేపీ చెప్తూ ఉంటాడు. తర్వాత కే భూమి తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే శివ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. అక్క మెసేజ్ పెట్టమన్నావు కదా, పెట్టాను, ఏమైనా వర్కౌట్ అయిందా అని అడగడంతో ఇప్పుడే కదరా మొదలు పెట్టాము, ఖచ్చితంగా మన ప్లాన్ వర్కౌట్ అవుతుందిలే అని భూమి చెప్తుంది. అన్నట్లు మీ బావ ఏం చేస్తున్నాడు అని భూమి అడగడంతో ప్రశాంతంగా నిద్రపోతున్నాడక్క అని శివ చెప్తూ ఉంటాడు. ఆయన దేవుడురా, నేను పెళ్లి పీటల మీద పెళ్లి వద్దని చెప్పినా కూడా దేవుడికి మాత్రమే క్షమాగుణం ఉంటుంది. నాతో డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి కూడా ఒప్పుకున్నాడు. ఆయన ఆయన్ని ఒకసారి చూడాలనుందిరా, ఆయన దేవుడురా అని భూమి చెప్తూ ఉంటే అయితే వీడియో కాల్ చేయనా అక్క అని శివ అంటాడు. వద్దురా, ఆయన్ని నిద్రపోతున్నాడు కదా, ఒక ఫోటో తీసి పంపించు, ఆ ఫోటో చూసుకుంటూ ఉంటాను అని భూమి చెప్తుంది. శివ చప్పుడు చేయకుండా నిద్రపోతున్న గగన్ని ఫోటో తీసి భూమికి పంపించగానే భూమి గగన్ ఫోటోని చూసుకుంటూ మురిసిపోతూ ముద్దు పెట్టుకోబోతూ ఉంటుంది. అప్పుడే ఏయ్ బుద్ధుందా, వారం రోజుల్లో వేరొకరితో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు నాతో నువ్వు ముద్దు ముచ్చట్లేంటి, నీకు బుద్ధుందా అంటూ గగన్ ఆ ఫోటోలో నుండి తిడుతూ ఉంటాడు. ఏంటండి మనమిద్దరం ప్రేమించుకున్నాం, అవన్నీ నాకు తెలుసు, కానీ నేను మాత్రం ముద్దు పెట్టుకొని తీరాల్సిందే అని భూమి చెప్తూ ఉంటే అదేంటి నువ్వు ఏ ధైర్యంతో అలా మాట్లాడుతున్నావు అని గగన్ నిలదీస్తున్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. అవన్నీ నేను చూసుకుంటాను, కానీ అయినా మీరు ని ప్రశాంతంగా నిద్రపోతున్నారు కదా, మీరు నిద్రపోకుండా నాతో మాట్లాడుతున్నారేంటి, ముందు మీరు నిద్రపోండి అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా గగన్ మాట్లాడుతున్నట్టు భూమి ఊహించుకుంటూ ఉంటుంది. ఓ ఇదంతా నా ఊహనా అని అనుకుంటూ ఫోటోకి ముద్దు పెట్టుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర బాగా తాగి కారులో గగన్ వాళ్ళ ఇంటి ముందు దిగుతుంది. బావా బావా డోర్ తెరువు అని గట్టిగా తలుపుల్ని బాదుతూ ఉంటుంది. ఇంకా గగన్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. గగన్ పై పడిపోతూ ఉంటుంది నక్షత్ర. నక్షత్ర ఏంటి తాగి వచ్చావా అని కింద పడిపోతున్న నక్షత్రని గగన్ పట్టుకుంటాడు. అప్పుడే శారదా పూరి కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటి నక్షత్ర ఆడపిల్లవయ్యుండి ఇలా తాగి రావడం ఏంటి అని శారద బాధపడుతూ ఉంటుంది. అవును నేను ఆడపిల్లనే, కానీ భూమి కూడా ఆడపిల్లే కదా, మరి నన్ను కాదని బావ నన్ను పెళ్లి చేసుకోలేదు కదా, నన్ను నేను భరించలేకపోతున్నాను, విషం తాగి చచ్చిపోవాలనిపిస్తుంది అని నక్షత్ర ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది.
ఆ చెర్రిగాడు నా మెడలో ఎలా తాళి కడతాడు అని మో మళ్ళీ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు బావని భూమి కాకుండా వేరొకరి మెడలో తాళి కడితే బావ జీవితాంతం సంతోషంగా ఉంటాడా? ఉండలేడు కదా. మరి నేనైనా ఎలా సంతోషంగా ఉంటాను? బావని ఎంతగా ప్రేమించాను అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. చూడమ్మా నక్షత్ర, ఒకసారి ఆడదాని మెడలో తాళి పడిన తర్వాత సర్దుకుపోవాల్సిందేనమ్మా అని శారద నచ్చ చెప్తూ ఉంటుంది. గగన్ ఇదంతా వింటూ ఉంటాడు సైలెంట్గా. ఇలా ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.